Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు సీతామాలక్ష్మి చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట మీకోసం. ఒకరి ఒళ్ళు ఉయ్యాల, వేరొకరి గుండె జంపాల, ఉయ్యాల జంపాల జంపాల ఉయ్యాల, ఒకరి ఒళ్ళు ఉయ్యాల, వేరొకరి గుండె జంపాల, ఒకరి పెదవి పగడాలు వేరొకరి కనుల దివిటీలో, ఒకరి పెదవి పగడాలు వేరొకరి కనుల దివిటీలో, పలకరింతలో పులకరింతలో పలకరింతలు పులకరింతలు ఏమో ఏమగునో గాని ఈ కథ మన కథ మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా, ఏమో ఏమగునో గాని ఆమని ఈవని మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ thank you friends.